Hi friends, E C I L contract jobs ఎలాంటి పరీక్ష లేకుండా పదకొండు వందల కాంట్రాక్ట్ ఉద్యోగాలు. సో హైదరాబాద్లోని Electronics Corporation of India Limited contract ప్రాతిపదికన దేశవ్యాప్తంగా ఈసీఐఎల్ ప్రాజెక్టు పనుల్లో పదకొండు వందల జూనియర్ టెక్నీషియన్ గ్రేడ్ టూ పోస్టుల భర్తీకి ఆన్లైన్ పద్ధతిలో దరఖాస్తులు కోరుతూ ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. సో మిత్రులు, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో ఈ యొక్క జాబ్స్కి అప్లై చేసుకోవడానికి అయితే గొప్ప అవకాశం అని చెప్పచ్చు. మరి చాలా మంచి కంపెనీ కాబట్టి కూడా మిత్రులు ఆలోచించాలి. ఐటీఐ ఉత్తీర్ణులైనటువంటి అభ్యర్థులు జనవరి పదహారవ తేదీలోగా ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఎలాంటి పరీక్ష లేకుండా ఐటీఐ మార్కులు, రిజర్వేషన్ సర్టిఫికెట్ వెరిఫికేషన్ ఆధారంగా ఎంపిక చేయనున్నారు. ట్రేడ్ల వారి ఖాళీలు ఒకసారి గమనించినట్లయితే ఎలక్ట్రానిక్స్ మెకానిక్ రెండు ట్రేడ్లలో రెండు వందల డెబ్బై ఐదు పోస్టులు, ఎలక్ట్రీషియన్ రెండు వందల డెబ్బై ఐదు, ఫిట్టర్ ఐదు వందల యాభై పోస్టులు అయితే మనకైతే ట్రేడ్ల వారికి ఖాళీలు ఉన్నాయి. అర్హతలు ఎలక్ట్రానిక్స్ మెకానిక్, ఎలక్ట్రీషియన్, ఫిట్టర్ ట్రేడ్స్లో ఐటీఐ ఉత్తీర్ణత, ఏడాది అప్రెంటిస్తో పాటు ప్రభుత్వ రంగ ఎలక్ట్రానిక్ సంస్థల్లో రెండేండ్ల పని అనుభవం ఉండాలి. వయోపరిమితి గమనించినట్లయితే పదహారు ఒకటి రెండు వేల ఇరవై నాటికి ముప్పై సంవత్సరాలు అయితే మించకూడదు. ఓబీసీలకు అయితే మూడేండ్లు, ఎస్సీ ఎస్టీలకు అయితే ఐదేండ్ల సడలింపు ఉంది. దివ్యాంగ అభ్యర్థులకైతే పదేండ్ల సడలింపు అయితే మనకు ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా వేతనం నెలకైతే ఇరవై రెండు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది చెల్లించడం జరుగుతుంది. ఎంపిక విధానం అయితే ఐటీఐ మార్కులు, రూల్ ఆఫ్ రిజర్వేషన్, ధ్రువపత్రాల పరిశీలన తదితరాల ఆధారంగా ఉంటుంది. దరఖాస్తు గడువు అయితే పదహారు తారీఖు జనవరి రెండు వేల ఇరవై నాలుగుకి అయితే లాస్ట్ డేట్. మిత్రులు ఎవరైతే కూడా మీకు ఇంట్రెస్ట్ ఉందో అప్లై చేసుకోవడానికి అయితే ఇది ఒక మంచి సువర్ణ అవకాశం అని చెప్పచ్చు. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, మరి ఇలాంటి జాబ్ నోటిఫికేషన్స్, ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ కోసం అయితే మన ఛానల్ నచ్చినట్లయితే అదేవిధంగా ఒక లైక్ అయితే ఇవ్వండి ఈ వీడియోకి. మరి కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So friends, thank you.